ఓం నమో నారాయణాయ. ఏ గుడికి వెళ్ళినా, ఏ పూజ చేసినా ముందుగా మనము దర్శించుకునేది, పూజించుకునేది వినాయకుడినే. ఆయన తర్వాతనే ఎవరైనా. అందుకే ఇప్పుడు మనం ముందుగా వినాయకుడిని దర్శించుకుందాము. ఈ గుడి నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి గ్రామంలో ఉందండి. చాలా అందంగా ఉంది. అందమైన ప్రకృతి మధ్యలో ఉందండి. చుట్టూ చెట్లు, పచ్చని చెట్లతో ఎంతో అందంగా విరాజిల్లుతుందండి ఈ గుడి. వెంకటేశ్వర స్వామి వారి గుడి అండి ఇది. ఈ గుడిని చూస్తా చూస్తూ ఉంటే ఇంకా చూడాలి అనిపించేలా ఉంది. ఈ గుడిని పోలీస్ అకాడమీ వాళ్ళు, పోలీస్ వాళ్ళు కట్టించారట. ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారు కొలువై ఉన్నారండి. శ్రీ శ్రీదేవి భూదేవి సహిత వెంకటేశ్వర స్వామివారు ఉన్నారు. స్వామివారిని చూస్తూ ఉంటే ఇంకా చూడాలి అనిపించేలా ఉన్నారు. చిల్కూరులో ఉన్న వెంకటేశ్వర స్వామి వారిలానే అనిపించారండి స్వామివారిని చూస్తూ ఉంటే. ఇప్పుడు మనము స్వామివారి భక్తుల గురించి కొద్దిగా చెప్పుకుందాము. తిరుమలకు వెళ్ళే స్తోమత లేని వారు ఇక్కడికి వచ్చి కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. అంత చక్కగా ఉన్నారు స్వామివారు. ఇప్పుడు మనము వెంకటేశ్వర స్వామివారి భక్తు ఒక భక్తుని గురించి చెప్పుకుందాము. ఆయన పేరే అనంతాల్వారు. అనంతాల్వారు వారిని పరీక్షించడానికి స్వయంగా వెంకటేశ్వర స్వామి వారే వారితో మాట్లాడి భక్తిని ఆయన భక్తిని నిరూపించారట. ఆ రోజుల్లో వెంకటేశ్వర స్వామి మాట్లాడేవారట. తొండమాన్ చక్రవర్తి మీద కోపంతో మాట్లాడడం మానేశారు. ఒక రోజున అనంతాచార్యుల వారు పూలు కట్టుకుంటున్నారంట. ఆయనకు నాపైన ఎంత భక్తి ఉంది అని తెలుసుకోవడానికి అర్చక స్వామివారిని పిలిచి అనంతాచార్యులను అర్జెంటుగా రమ్మని చెప్పు అని చెప్పారట. ఆయనను పరీక్షించడానికి వెంకటేశ్వర స్వామివారు అలా చెప్పించారట. అర్చక స్వామివారు వెళ్ళి అనంతాచార్యుల వారిని మిమ్మల్ని వెంకటేశ్వర స్వామివారు రమ్మని అంటున్నారు అని చెప్పారు. ఆయన హాయిగా పూలు అల్లుకుంటూ ఉన్నారట. అనంతాచార్యుల వారు ఇలా అన్నారట, ఆయనకు పనా పాటనా, పీఠం పైన హాయిగా నిల్చొని ఉంటారు, పనా పాడా, అటు వెళ్ళే వాళ్ళను ఇటు వెళ్ళే వాళ్ళను వాళ్ళతో కబుర్లు చెప్పుతూ ఉంటారు. నేను ఒక గంట ఆలస్యం అయిందా ఈ మొగ్గలు విచ్చుకుంటాయి, విచ్చుకుంటే రెక్కలు ఊడిపోతాయి, పూలు అల్లడానికి వీలు కాదు. పూలు అల్లుతూ ఉంటే ఆ రెక్కలు ఊడిపోయి ఈ మాల అందంగా కనిపించదు. అందుకనే ఒక గంట సేపు ఆగమని చెప్పు అని చెప్పేసి అర్చకులతో చెప్పారట.
అర్చకులు అలాగే వెళ్ళి వెంకటేశ్వర స్వామితో చెప్పారట. ఆయన రానని చెప్పారు అని చెప్పేసి అంటే వెంకటేశ్వర స్వామి వారు అడిగారట, ఇంతకు అనంతాళ్వారు ఏం చేస్తున్నారు అని అడిగితే, పూలమాలలు అల్లుతున్నారు మీకోసమే అని చెప్పేసి అంటే, ఏమన్నాడు అని అంటే, మీకు పని పాట ఏం లేదట, అటు ఇటు వెళ్ళే వాళ్ళతోటి కబుర్లు చెప్తూ ఉంటారట అని చెప్పేసి అన్నాడు అని అంటే, ఈయన వెంకటేశ్వర స్వామి మూతి ముడుచుకొని ఉన్నారట. అప్పుడే పూలమాలలు అల్లుకొని భుజాన వేసుకొని గడపలోకి వెళ్ళగానే వెంకటేశ్వర స్వామి వారు, నాకెందుకు అలంకరిస్తావు, నువ్వు రానని చెప్పావట, మాలలు అల్లుకుంటూ ఉన్నావట, నేను కబురు చేస్తే కూడా రావా నువ్వు అని అడిగారట వెంకటేశ్వర స్వామి వారు. అడిగితే అనంతాళ్వారు ఇలా అన్నారట, నువ్వు పుచ్చుకో పుచ్చుకోకపో నాకు అనవసరం, మా గురువుగారికి నేను ప్రమాణం చేశాను, మా గురువుగారైన రామానుజం వారికి నేను ప్రమాణం చేశాను. ఏమని అంటే, పూలమాలికలు రోజు అల్లుకొని మీకు వేస్తానని చెప్పేసి నేను ప్రమాణం చేశాను, అందుకనే మీ దగ్గరికి వచ్చి నేను మాలలు వేస్తున్నాను అని చెప్పేసి అలా అనంగానే, నువ్వు ఎలా వస్తావో ఈ కొండపైకి నేను కూడా చూస్తాను, నిన్ను ఈ కొండపై నుంచి బయటికి పంపించేస్తాను అని వెంకటేశ్వర స్వామి అన అనంగానే అనంతాళ్వారు ఇలా అన్నారట, నువ్వెవరు నన్ను పంపించడానికి? నువ్వెలా వరాహస్వామి వారి దగ్గర వంద గజాలు తీసుకున్నావో అలాగే నే నా గురువు గారు కూడా నీ దగ్గర మాలలు కట్టడానికి నియంత్రించాడు, అందుకనే నా ధర్మం నేను చేస్తున్నాను, నాకంటే ముందు వచ్చావు కాబట్టి నీకు ఆ హక్కుంది అని అన్నారట అనంతాళ్వారు. అనుకుంటూ ఆ తలుపు గొల్లానికి పూలమాలలు వేసేసి వెళ్ళిపోయాడట. వెళ్తూ ఉంటే స్వామివారు ఆయన వెంట వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి ముందుకు వచ్చి కౌగిలించుకున్నాడట అనంతాళ్వారిని.
అలా వెంకటేశ్వర
స్వామివారు భక్తులు ఒక అడుగు ముందుకు వేస్తే భక్తుల కోసము ఆ స్వామివారు పది అడుగులు ముందుకు వేస్తారు. భక్తితో మనము తలుచుకుంటే చాలు ఆయన ప్రత్యక్షమవుతారు.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి.